Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాదం పాలు పొడి తయారీ విధానం, దాంతోనే పాలు కూడా బాదం పాలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే హోమ్ మేడ్గా. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే బాదం పాలు పొడి ఈ విధంగా వీడియోలో అయితే చూపించేస్తున్నా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా 1 కప్పు బాదం పప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక కళాయి అయితే పెట్టేసేసుకొని 1 కప్పు బాదం పప్పు అయితే బాగా డ్రై రోస్ట్ అయిన దాకా వేయించుకోవాలండి. ఆ విధంగా వేపుకొని బాదం పొడి చేసుకున్నాం అనుకోండి, మనకి 6 నెలల దాకా బాగా ఫ్రెష్గా ఉంటుంది బాదం పొడి అనేది. ఈ విధంగా వేయించుకునేటప్పుడే ఒక అరకప్పు జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇక పిస్తా పప్పు కూడా ఒక 10 పులుకులు వేసుకున్నాను, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. ఇవన్నీ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే హోమ్ మేడ్గా బాదం పొడి చేసేసుకొని మనం ఎంచక్క అప్పటికప్పుడు కలిపేసుకొని తాగేయచ్చండి. ఈ విధంగా లైట్గా మాడకుండా ఈ పప్పులు అనేవన్నీ బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఇందులోకి యాలకులు ఒక 10 వేసుకోవాలండి. యాలకులు వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్గా ఉంటుంది, అరుగుదల శక్తి కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిని పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి 1 కప్పు పంచదార వేసుకోవాలండి. బాదం పాల పొడి అనేది పంచదారతో చేసుకోవాలి. ఇందులోకి మనం గ్రైండర్ వేసుకునేటప్పుడు కుంకుమ పువ్వు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ బాదం పాలు మనకి మామూలుగా ఫుడ్ కలర్ కాకుండా ఈ విధంగా కుంకుమ పువ్వు వేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది, చిన్నపిల్లలు కూడా తాగుతారు కాబట్టి అందుకని కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నాను. 1 కప్ వేసుకొని ఆ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బాదం పులుకులు అనేవి కొద్దిగా, బాదం పప్పు అనేవి కొద్దిగా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, అవి అయితే సరిపోతుంది. ఇవి మొత్తం ఈ పంచదారలో వేసేసుకొని మిగతాయన్నీ చూడండి ఆ విధంగా అన్నీ అయితే సరిపోతాయి. ఇవి మిగిలిన మొత్తం మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఇవి పొట్టుతోనే వేసేసుకోవాలి. ఫైబర్, విటమిన్ బాగా పోషకాహారం బాగుంటుంది కాబట్టి నేనైతే పప్పుతోనే వేసేస్తున్నానండి. పొట్టుతోనే మొత్తం ఈ విధంగా పూర్తిగా మెత్తంగా కాకుండా చూడండి ఆ విధంగా కొద్దిగా బరగ్గా పట్టుకోవాలి. మనం ఆడాడ తాగుతుంటే పులకలుగా తగులుతూ ఉంటే టేస్ట్గా ఉంటాయండి. ఈ విధంగా ముందు మెత్తగా పంచదార పట్టుకున్నాం కాబట్టి తర్వాత కొద్ది పులక పులకలుగానే పట్టుకుంటే టేస్ట్గా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా మిక్సీలో వేసాం కాబట్టి కొద్దిగా హీట్గా ఉంటుంది. అలా ఉండలు లేకుండా నలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. పొడి అనేది పూర్తిగా బాగా కలిపేసి ఆ విధంగా చేత్తోటి బాగా కొద్దిగా ఆరనివ్వాలి పిండి అనేది. ఈ విధంగా ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఈ పులుకులు కూడా వేసుకొని కచ్చా బచ్చాగా వేసుకోవాలి. చూడండి, అవి మిగిలినవి వేసుకుంటే ఏంటంటే మనకి అవి మరీ మెత్తగా కాకుండా పులుకులు పులుకులుగా తగులుతా కొద్దిగా బాగుంటాయండి టేస్ట్గా. అందుకని లాస్ట్ ఆ విధంగా కొద్దిగా లైట్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా పూర్తిగా కలిపేసేసుకొని అందులోకి పక్కన పెట్టుకోవాలి. ఇంతే సింపుల్గా హోమ్ మేడ్ బాదం పాల పొడి ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్ వేలో ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే ఒక 6 నెలల పాటు ఉంటుంది ఫ్రెష్గా. నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి, తాజాగా ఉంటుంది. ఈ విధంగా ఒక బౌల్లో అయితే గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పొడి అనేది మనకి 6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువ యూజ్ చేసుకుంటాం కాబట్టి బాదం పాలు అవి అనేవి ఎక్కువ ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకైతే ఇవైతే 2 నెలలు అలా వస్తుందండి. నేను నెలకు సరిపడా చేసుకున్నాను. ఈ పొడితోనే నేను బాదం పాలు అయితే తయారు చేస్తున్నాను. ఒక 4 స్పూన్లు పొడి వేసేసుకొని ఇందులోకి నేను 2 గ్లాసులకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. 4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ పొడి అనేది మీకు తెల్లగా కనిపిస్తుంది. మనం పాలల్లో కలపంగానే బాగా బాదం పాలు కలర్ చేంజ్ అవుతుంది. ఈ కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకు కనిపించదు. ఫుడ్ కలర్ అయితే బాగా ఎల్లోలాగా కనిపిస్తుంది. చూడండి, కాచి చల్లార్చిన పాలు పోయంగానే పిండి అనేది ఎలా చేంజ్ అయిపోయిందో ఆ విధంగా కలిసిపోతుంది. ఈ విధంగా కొద్దిగా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నాం కాబట్టి. చూడండి, ఆ విధంగా లైట్గా కలిపి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇందులోకి ఒక పాన్ అయితే తీసేసుకొని అందులో పాలైతే వేడి చేస్తున్నాను. బాదం పాలు కూడా ఈ పొడితోనే ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. వీడియోలో చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు 10 నిమిషాల్లో. ఈ విధంగా చూడండి, పాలని బాగా అరిగేటట్టు తీసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఫ్యాట్ ఉండే తీసుకోండి. పాలు అనేవి కొద్దిగా బాగుంటుంది. కొద్దిగా చిక్కగా ఉండాలి బాదం పాలు తయారు చేసుకునేటప్పుడు. అప్పుడు బాదం పాలు అనేవి మనకి టేస్ట్గా ఉంటాయి. ఇలా మరిగిన తర్వాత మీగడ కట్టిన తర్వాత ఇందులో ఒక అరకప్పు పంచదార అయితే వేసుకోవాలండి. ఈ పంచదార బాగా కరిగిన దాకా కలపెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కొద్దిగా తిక్కుగా వచ్చిందాకా పాలైతే అప్పుడు వేసుకోవాలి పంచదార అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న బాదం పాలు పొడి ఉంది కదా, ఆ పొడి కూడా చూడండి ఆ విధంగా కలిపేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఇవి బాగా కలుపుకొని ఒక కొద్ది దగ్గర పడిన దాకా కలిపేసేసుకోవాలండి. ఇంతే సింపుల్గా హోమ్ మేడ్గా బాదం పాలు అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా చాలా రుచిగా కూడా ఉంటాయి ఇంట్లోనే సింపుల్ వేలో. ఈ పంచదార బదులు మీరు బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. ఈ విధంగా థిక్నెస్ వచ్చిన దాకా అయితే ఒక 10 నిమిషాల దాకా బాగా కలుపుకోవాలి దగ్గర పడిన దాకా. అప్పుడు కొద్దిగా థిక్ అవుతుంది.
కలర్ కూడా చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా కుంకుమ పువ్వు యాడ్ చేసాం కాబట్టి పొడిలో మనకు అంతగా కలిపేది, పాలల్లో వేయగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా సింపుల్గా బాదం పాలు కూడా ఈ పొడితో తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా ఈ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే సింపుల్ వేలో మనం బాదం పాలు అయితే పిల్లలకి సమ్మర్లో చేసి పెట్టేయండి. ఈ విధంగా గ్లాస్లో వేసి ఇచ్చేసారనుకోండి, చాలా చాలా టేస్ట్గా తింటారు. ఇదే విధంగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు, ఇలా గోరువెచ్చగా అయినా తాగేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. టేస్ట్ మాత్రం బాదం పప్పు పొడి బాదం పాల పొడి మాత్రం చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా బాదం పప్పు పైన వేసి ఇచ్చారనుకోండి, ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనకుండా ఈ ప్రాసెస్లో చేసి ఇచ్చారనుకోండి, ఇంకా ఇంట్లోనే చేయమని అడుగుతారు. అంత టేస్ట్గా ఉంటాయి రెండు కాంబినేషన్, బాదం పాలు, బాదం పొడి. సింపుల్ వేలో వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్ ప్రాసెస్లో ఈ బాదం పప్పు పొడి, బాదం పాలు చేసేసి చక్క సమ్మర్లో మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చేయండి. చూడండి, అలా గ్లాస్ ఇచ్చేసారనుకోండి, ఖాళీ చేసేస్తారు. అంత.